అందరికీ ప్రైజ్ లార్డ్. దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు వారి నామంలో మీకు శుభములు చెప్పుకుంటూ ఈరోజు దేవుని వాక్యం మరి క్యాలెండర్ భాగంలో మనం చూసుకున్నట్లయితే ద్వితీయోపదేశకాండము ఇరవై ఎనిమిదో అధ్యాయం నాలుగో వచనంలో నీ గర్భఫలము నీ భూఫలము దీవించును అని ప్రభు సెలవిస్తున్నారు. గర్భఫలము భూఫలము ఇవన్నీ కూడా దీవించాలని దేవుని ఆశ. గర్భఫలం అనేది మొదటగా ప్రభు సెలవిస్తున్నారు. మా జీవితంలో అన్ని ఫలాలు దేవుడు దీవించే దేవుడు అంటున్నారు. మనం జీవించాలి, బతకాలి అంటే తినాలి. తినడానికి భూమి దీవింపబడాలి, అది ప్రభు కోరుకుంటున్నారు. ఇప్పుడు గర్భఫలము అని చెప్తున్న మాట ఎంతో శ్రేష్టంగా ప్రాముఖ్యంగా ఉంటుంది. ఇది ప్రతి మనుష్యులు కోరుకునేదిగా ఉంటుంది. అది ఏ జాతి అయినా జనాంగమైనా కోరుకునే గొప్ప ఫలం ఇది. ఏది? గర్భఫలం. సో ప్రియులారా, ఈ గర్భఫలం అనేది ఏంటి అనేది ఒకసారి మనం చూసుకున్నట్లయితే వాక్య భాగంలో మరి ఎంతో చక్కగా దేవుడు దీని గురించి వివరించినారు. కీర్తనలు మనకందరికి తెలుసు. కీర్తనలు నూట ఇరవై ఏడు మరి మూడో వచనంలో అక్కడ చూస్తున్నాము. కుమారులు యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యము, గర్భఫలము ఆయన ఇచ్చు బహుమానమే అని చూస్తున్నాము. గర్భఫలము ఆయన ఇచ్చు బహుమానమే. ఇంగ్లీష్లో కుమారులు, తెలుగులో కుమారులు అని ఉంటుంది. కుమారులు అనేది ఇంగ్లీష్లో లేదు. ఇంగ్లీష్లో ఏముందంటే చిల్డ్రన్స్ అని ఉంది. ఏముందండి? చిల్డ్రన్స్ అని ఉంది. చిల్డ్రన్స్ అంతే. అది ఆడదున్నా మగదున్నా దేవుడు ఏం చెప్తున్నాడు? చిల్డ్రన్, పిల్లలు, పిల్లలు అంటే. సో ఈ పిల్లలు లేక గర్భఫలము ఆయన ఒక స్వాస్థ్యం అంటున్నారు. ఎవరి స్వాస్థ్యం ఇది? దేవుని స్వాస్థ్యం. భూఫలము మనుషుల స్వాస్థ్యం అయితే గర్భఫలము యెహోవా ఇచ్చు ఆయన ఒక స్వాస్థ్యము. ఇప్పుడు దేవుడు దేన్ని దీవించాలనుకుంటున్నారు? తన స్వాస్థ్యాన్ని దీవించాలి. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా ఆయన స్వరూపంలో సృజించబడ్డాం.
ఆదికాండం ఒకటి ఇరవై ఆరులో మనం చూస్తున్నాం. ఇప్పుడు ఎందుకు సృజించబడింది ఈ స్వాస్థ్యము? ఆయన స్వాస్థ్యము యెషయా నలభై మూడు ఏడులో చూస్తాము. ఆయన మహిమ కొరకు నిర్మింపబడిన మనుష్యులు అని మనం చూస్తాం. అంటే ఈ గర్భఫలం ఎవరి కొరకు? ఆయన మహిమ కొరకు సృజింపబడ్డది. ఇప్పుడు దేవుడు తన ఫలము, తన స్వాస్థ్యము మనకెట్లా వస్తున్నారు? స్వాస్థ్యంగా, ఒక బహుమానంగా ఇస్తున్నారు. సో దేవుని స్వాస్థ్యం మనకు బహుమానంగా ఇవ్వబడిందంటే అది ఎంత శ్రేష్టం! ఎవరి కొరకు? ప్రభు కొరకే. అందుకే మన పిల్లలంతా ప్రభు పిల్లలు అవ్వాలి, దేవుని పిల్లలు అవ్వాలి. అందుకే ఎందరైతే ఆయనను అంగీకరించిరో, యోహాను సువార్త మొదటి అధ్యాయం పన్నెండు వచనం, ఆయనకు దేవుని పిల్లలకు అధికారం ఇవ్వబడింది. చూసారా? ఎవరి స్వాస్థ్యం? ఆయన స్వాస్థ్యం. అందుకే నా పిల్లలు నా వారు అనుకోవడానికి లేదు, అది ఆయన స్వాస్థ్యం. ఆయన కొరకు మనం పెంచాలి. ప్రభువు స్వాస్థ్యమై వాళ్ళు బతకాలి అని మనం ప్రార్థన చేయాలి, ప్రయత్నం కూడా చేయాలి. ఏదో పిల్లలు దేవుడు ఇచ్చానండి నా స్వార్థం కొరకు వాళ్ళని వాడుకుంటే, లేక పెంచుకుంటే, సిద్ధపరుస్తూ ఉంటే అది నీకు లాభకరంగా ఉండదు, దేవునికి కూడా లాభకరంగా ఉండదు. రక్షణ లేక లేక ఎట్లో పాడైపోతారు. వాళ్ళు పాడైపోకూడదు అంటే దేవుడు నీకిచ్చిన ఆ స్వాస్థ్యం లేక బహుమానం అది ఏం చేయాలి? ఆయన కొరకే సిద్ధపరచాలి, ఆయన కొరకే ప్రయాసపడాలి. ప్రభా నీది తండ్రి, నీ మహిమ కొరకు ఉండాలి, అట్లా సిద్ధపరచండి అని మనం సమర్పించుకుంటే ప్రభు గొప్ప కార్యాలు చేస్తారు. అందుకే చాలా కుటుంబాల్లో అనేక పిల్లలు రక్షణలు రాలేకపోతున్నారు. ఎందుకు? వాళ్ళు నీ పిల్లలుగా పెంచుతున్నావు, నీ కొరకే అని పెంచుతున్నావు, ప్రభు కొరకు, ప్రభు కార్యం కొరకు. అట్లా మనం చేస్తే ఆ స్వాస్థ్యం నిజంగా దీవింపబడుతుంది. నీ కాదు, దేవుని కాదు, దేవుడు అనేకుల కొరకు వాడుకుంటారు, సిద్ధపరుస్తారు. అది దేవుని యొక్క ఆశ ఉంటుంది. అందుకే నీ యొక్క ఆశ ఏంటి? నీ కొరకు అనేది. ఆయన ఆశ ఏంటి? తన కొరకు సిద్ధపరిచి అనేకుల కొరకు వాడుకోవాలి. అందుకే ప్రభునట్లా మన పిల్లల్ని సమర్పిస్తే దేవుని గొప్ప కార్యాలు మనకు చేస్తూ మనం చూస్తాం.
అందుకే అదే కింది భాగంలో చూస్తాము, యవనమందు పుట్టిన పిల్లలు ఏమంటే బాణం లాంటి వారు. ఎవరి కొరకు? శత్రువుల మీద ప్రయోగించాలి. మనం అది చేయట్లేదు. దాని కొరకు ఏం చేస్తున్నాయి అవి? మన మీదే దాడి చేస్తున్నాయి. ఎవరు? పిల్లలు. ఎందుకు? అది దేవుని స్వాస్థ్యముగా మనం పెంచలేదు కదా, సిద్ధపరచలేదు కదా, అందుకే మన మీద దాడి చేస్తాయి. అందుకే ఇప్పుడు మన పిల్లలు దేవుడిచ్చిన గర్భఫలం ఎవరి కొరకు అనేది ఒక ప్రశ్న లేక ప్రార్థనలా ఉంటే దేవుడు గొప్ప కార్యాలు చేస్తారు. అట్లా మనం సమర్పించుకుందాం, ప్రార్థన చేసుకుందాం. జీవగల తండ్రి, మరొకసారి ప్రార్థన చేస్తున్నాం. మీ కృప ఎంతో గొప్పది. మీరిచ్చే స్వాస్థ్యం, మీరిచ్చే బహుమానం అనేకసార్లు ఎవరికి? నాకే, నా స్వార్థం కోసమే సిద్ధపరిచిన పెంచినాము కనుక మేము సరి అయిన ఫలము మేము అనుభవించలేకపోతున్నాం, మీకు సమర్పించలేకపోతున్నాం. వాళ్ళు చక్కగా ఎదగడం మనం చూడలేకపోతున్నాం. ఎందుకంటే దాంట్లో మొట్టమొదట నా స్వార్థమే ఉంది. ఒకసారి జ్ఞాపకం చేసుకోండి, అట్లా వారిని సిద్ధపరచండి. మమ్మల్ని కూడా సమర్పించుకొని జీవించడానికి సాయం చేయండి. మహిమగల క్రీస్తు నామంలో ప్రార్థించి కృతజ్ఞతతో సమర్పించుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రైజ్ లార్డ్ ప్రియులారా.
దేవునికి మనము తగినట్టుగా నడుచుకొనుటయే దైవ చిత్తము. క్రీస్తుననుసరించి నూతన జీవముతో నడుచుకొనుటయే కృపాసహితము.